Friends, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వము, డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ అయితే ఇస్తాము అని చెప్పి ఒక అప్డేట్ అయితే మనం చూసాం కదా. అది ఎంతవరకు నిజం ఎంతవరకు కాదు అనేది పక్కన పెడితే కనుక, ఒకవేళ మెరిట్ లిస్ట్ లేకుండా సెలక్షన్ చేయాలి అనుకుంటే నేను చెప్పిన ప్రాసెస్లో అయితే జరిగే అవకాశాలు అయితే తొంభై శాతం వరకు ఉన్నాయి. మరి ఏ విధంగా చేస్తారు ఏంటి డీటెయిల్గా మీకైతే క్లియర్గా చెప్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి ఎవరైతే డిఎస్సి మెరిట్ లిస్ట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ముందుగా చెప్తున్నాను చూడండి, ఒకవేళ మెరిట్ లిస్ట్ ఇస్తే కనుక వెల్ అండ్ గుడ్, సో మొత్తం ప్రాసెస్ అంతా కూడా సజావుగానే అవుతుంది. ఒకవేళ మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా సెలక్షన్ లిస్ట్ ఎలా తీస్తారు అంటే లిస్ట్ వన్ లిస్ట్ టూ ఎలా తీస్తారు ఏంటి ఒకసారి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఏంటి అంటే, సో ఇక్కడ మనకు ఆల్రెడీ మీ యొక్క లాగిన్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, లాగిన్ చేసేసుకొని ఉన్నట్లయితే మన వ్యక్తిగత లాగిన్ అయితే ఓపెన్ చేస్తాం. సో మనకి రేపు లేదా ఎల్లుండి ఎప్పటికప్పుడు మనకు ఒక డేట్ అయితే ఉంటుంది కదా, ఆ డేట్లో ఏంటంటే మీకు ఏదైతే స్కోర్ కార్డు ఉందో సేమ్ అదే తరహాలో మనకు ర్యాంక్ కార్డు కూడా, సో ర్యాంక్ కార్డు కూడా ఆ విధంగా పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. ఒకవేళ మనకు మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఇవన్నీ కూడా ప్రాసెస్ చేద్దాం అనుకుంటే ఈ విధంగా పెట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ ఏంటి, మనకు ర్యాంక్ కార్డ్ అంటే ఏంటంటే మీ ర్యాంక్ ఎంత అంటే మీకు ఉన్నటువంటి మార్కులకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. సో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి గాను సో మీకు సంబంధించి ఎంత ర్యాంక్ వచ్చింది, అసలు టూ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, మీకు టూ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి మీకు మీ యొక్క లాగిన్లో అయితే మీకు కనిపిస్తుంది అనమాట. దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో తర్వాత ఏంటి, తర్వాత స్టెప్ ఏంటి అంటే మీకు ఒక మెసేజ్ వస్తుంది, మీ యొక్క ఏదైతే ఫోన్ ఉంటుందో మెసేజ్ అయితే పంపిస్తారు. సో అందులో ఏంటంటే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి, డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయండి అని చెప్పి ఒక మెసేజ్ వస్తుంది. దాంట్లో ఏమేమి డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయాలి ఏంటి అంటే సాఫ్ట్ కాపీస్ అనమాట. సో వాటిని డౌన్లోడ్ సో సారీ మీరు అప్లోడ్ చేయండి అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే మీకు వస్తుంది. సో మీరు ఏం చేయాలి, సో ఆ యొక్క పర్టికులర్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ప్రాపర్గా స్కాన్ చేసుకొని మీరైతే అప్లోడ్ చేయాలి, ఓకేనా. సో అప్లోడ్ చేసేసిన తర్వాత ఇంకొక మెసేజ్ కానీ లేకపోతే మీకు లాగిన్లోనే ఒక పాపప్ వస్తుంది. ఏంటి అంటే మీరు ఏవైతే డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేశారో అవన్నీ కూడా మేము వెరిఫై చేసుకున్నాము. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే పలానా అడ్రస్ ఇస్తారనమాట. మీ యొక్క జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉంటుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కాకినాడ జిల్లా అయితే ఉంది కదా, సో కాకినాడకి సంబంధించి లేదా తూర్పుగోదావరికి సంబంధించి మనకి కాకినాడ అనేది మనకు హెడ్ క్వార్టర్ అయితే ఉంది. అక్కడ పిఆర్ కాలేజ్ అని చెప్పేసి ఉంటుంది. సో అక్కడ మనకు ఒక ఆఫీస్ అయితే ఉంటుంది, అంటే పిఆర్ కాలేజ్ అనమాట. అందులోనే మీకు ఒక ఒక ఏరియా ఉంటుంది పిఆర్లోనే. సో అక్కడికి వెళ్ళిపోయి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం అయితే రండి అని చెప్పేసి ఒక డేట్ అయితే అక్కడ మీకు ఇస్తారు. మెసేజ్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో వాళ్ళు ఇచ్చిన డేట్కి అడ్రస్ దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ఏవైతే చెప్తారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మూడు సెట్లు, ఓకేనా, మూడు సెట్స్ ఆఫ్ జిరాక్స్ కాపీస్. అందులో ఒక సెట్లో మాత్రం ఖచ్చితంగా గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించాలి. గ్రీన్ పెన్తో సైన్ చేసి స్టాంప్ వేస్తారనమాట. సో మీరు ఏం చేయాలంటే దగ్గరలో ఉన్న హెచ్ఎం ఉంటారు కదా, హై స్కూల్ హెచ్ఎం దగ్గరికి వెళ్ళిపోతే సైన్ చేసేసి స్టాంప్ వేస్తారు. సో అదొక సెట్ జిరాక్స్ కాపీస్ అయితే ఖచ్చితంగా పట్టుకోవాలి. అడిషనల్గా two sets of xerox copies కూడా పట్టుకోవాలి పట్టుకు వెళ్ళాలి. దాంతోపాటు ఒరిజినల్ కూడా పట్టుకెళ్ళాలి. సో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెక్ చేసుకుంటారు. అన్నీ కూడా ప్రాపర్గా ఉంటే ఓకే. ఒకవేళ ప్రాపర్గా లేవనుకోండి, ఆ మనిషిని తీసేసి ఇంకో మనిషికి అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. సో ఈ విధంగా మొత్తం ప్రాసెస్ జరుగుతుంది కదా. సో జరిగిన తర్వాత మనకి ఏంటి అంటే లిస్ట్ వన్ అని చెప్పేసి చేస్తారు. ఇలా ప్రతి జిల్లాకి కూడా చేసి మనకు ఫస్ట్ లిస్ట్ అయితే మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. తర్వాత మీరు ఏదైతే స్కూల్స్ అనేవి ఉంటాయో స్కూల్స్ ఎలా ఎంపిక చేసుకోవాలి, స్కూల్స్ ఎలా ఎంపిక చేసుకోవాలి అని చెప్పేసి చూసుకున్నట్లయితే మీకు లాగిన్లోనే ఏదైతే డిఎస్సి లాగిన్లోనే మీకు స్కూల్స్ అని చెప్పేసి ఒక సెక్షన్ అయితే పెట్టే ఛాన్స్ ఉంటుంది. అందులో ఏంటంటే మీకు లిస్ట్ ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి చుట్టుపక్కల మీరు పెట్టుకున్నారు కదా లోకల్ బాడీస్, ఎంపీపీ అవన్నీ పెట్టుకున్నారు కదా, ట్రైబల్ వెల్ఫేర్ ఇలాగా. సో మీరు పెట్టుకున్న ప్రిఫరెన్స్ని బేస్ చేసుకొని మనకైతే సో అక్కడ ఎంపిక చేసుకోండి అని చెప్పేసి అడగచ్చు. సో అది ఏంటంటే మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని, ఓకేనా. సో మీకు రాస్టర్ దాన్ని బేస్ చేసుకొని కాదు, మీకు వచ్చిన ర్యాంక్ని బేస్ చేసుకొని మనకైతే ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. లేదంటే అక్కడే మనకు తర్వాత ఏదన్నా ప్రత్యామ్నాయ పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. మరి దాని గురించి అయితే ఏమీ అంత తెలియదు కానీ ఈ విధంగా పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ విధంగా మీకు స్కూల్స్కి సంబంధించి ఎంపిక అయితే చేసే అవకాశాలు ఉంటాయి. లేదా ఒక రోజు అయితే మళ్ళీ రమ్మంటారు. రమ్మన్న తర్వాత అక్కడ ఆఫీసులోనే మీకు లిస్ట్ అయితే ఇస్తారనమాట. అవైలబుల్ ఉన్నటువంటి వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఏ స్కూల్స్లో ఉన్నాయి ఏంటి, నీకు ఏది కావాలి ఏంటని చెప్పేసి అడిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ విధంగా మిమ్మల్ని సెలెక్ట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు మెరిట్ లిస్ట్ ఇవ్వకపోతే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మరి చూడాలి, రేపటి వరకు చూస్తే కనుక మాకు ఒక ఐడియా అయితే వస్తుంది. సో ఈ విధంగా కూడా చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు ఇప్పుడు మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వము, డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ అని చెప్పేసి అన్నారు కదా. సెలక్షన్ లిస్ట్ మీకు ఇవ్వాలి అంటే ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వాలి. అంతేకాకుండా ఇక్కడ చాలామంది ఏంటంటే ఎస్జిటితో పాటు స్కూల్ అసిస్టెంట్ కూడా అప్లై చేసుకున్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్లో ఎక్కువ స్కోర్ చేశారనుకోండి, వాళ్ళకి ఏం చేస్తారు, డైరెక్ట్గా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన జాబ్కి ఎంపిక చేస్తారు కదా ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకున్నట్లయితే. అటువంటి క్యాండిడేట్స్కి సంబంధించి సో ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ లిస్ట్ వన్లో వాళ్ళని ఎంపిక చేస్తారు. ఎస్టీటీలో వాళ్ళు ఇంక ఉండరు అనమాట, ఏదో ఒక దాంట్లోనే ఉంటారు. సెలక్షన్ లిస్ట్ అంటే ఒక దాంట్లోనే ఉంటారు, రెండు మూడు అలా ఉండరు, ఏదో ఒక దాంట్లోనే ఉండే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా వందకు వంద శాతం ఒకటే పోస్ట్కి అయితే వాళ్ళు ఎంపిక అవుతారనమాట, ఏదైతే వాళ్ళు ప్రిఫరెన్స్ ఆర్డర్ పెట్టుకుంటారో దాన్ని బేస్ చేసుకొని. కాబట్టి ఎస్ఏకి అయితే వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ రెండు కొట్టినట్లయితే ఒకవేళ ఎస్జిటి ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకుంటే కనుక అందులోకి వెళ్ళిపోతారు. ఆ విధంగా లిస్ట్ వన్ అయితే స్కూల్ అసిస్టెంట్కి, ఎస్జిటికి, టీజీటీ, పీజీటీ ఇలా అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఒకవేళ మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా ప్రాసెస్ అనేది జరిగితే కనుక ఈ విధంగా మాత్రం ఖచ్చితంగా అవుతుందని చెప్పి తొంభై శాతం మనకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మరీ మరీ చెప్తున్నాను. సో ఏంటంటే ఒకవేళ మనకు మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా ప్రాసెస్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకుంటే సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలి అంటే ఈ విధంగా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇదే వంద శాతం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చెప్పట్లేదు, ఈ విధంగా చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మరి ఈ విధంగా చేస్తే కనుక ఎలా ఉంటుంది, ఏంటి మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ప్రస్తుతం అయితే మనకు మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వము అని చెప్పేసి మనకు ఈనాడు ఆంధ్రజ్యోతిలో అయితే వచ్చింది. డైరెక్ట్గా మీకు ఏంటంటే డైరెక్ట్గా ఏదైతే సెలక్షన్ లిస్ట్ ఉంటుందో ఆ యొక్క సెలక్షన్ లిస్ట్ అయితే ఇచ్చేస్తాము అని చెప్పేసి అన్నారు. కానీ మనకి కన్వీనర్ అయితే ఇంకా చెప్పలేదు కదా మీకు అని చెప్పేసి హెల్ప్ లైన్ డెస్క్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో మరి చూడాల్సి ఉంది, మనకి ఏమీ అర్థం కావట్లేదు. అఫీషియల్ స్టేట్మెంట్ వాళ్ళు ఒకసారి ఇచ్చినట్లయితే కనుక అభ్యర్థులందరికీ కూడా క్లారిటీ ఉంటుంది. సో వేల కామెంట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి మనకి ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయి అనమాట సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. కాబట్టి ఏంటంటే ఒక ఐడియా వస్తుందని చెప్పేసి మీకు వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా చేసే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియచేయడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఈ విధంగా చేస్తే ఎలా ఉంటుంది, లేకపోతే మెరిట్ లిస్ట్ ఇచ్చి ప్రాపర్గా సజావుగా చేస్తే ఎలా ఉంటుంది, మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేసే ప్రయత్నం చేయండి. మన వాళ్ళందరూ కూడా చూసుకుంటారు. సో ఇంకా బెటర్ వేస్ ఏమన్నా ఉన్నాయా, ఒకవేళ మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా సెలక్షన్ లిస్ట్ ఇస్తే కనుక ఇప్పుడు మనం చెప్పినటువంటి ఏదైతే డిస్కస్ చేస్తాం కదా ఇప్పటివరకు, దీనికన్నా బెటర్ వే ఏదైనా ఉందా, మీరు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరందరూ కూడా ఎవరైతే సెవెంటీ ప్లస్ లేదా సిక్స్టీ ఫైవ్ ప్లస్ మీ కేటగిరీని బేస్ చేసుకుని మీకు తెలుస్తుంది కదా, నేను బార్డర్లో ఉన్నాను, నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది అనుకునే వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీలో పెట్టుకోండి ఇమ్మీడియట్గా. ఎందుకోసం అంటే కనుక మీకు టైం ఉండే అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి ఏంటంటే ఇమ్మీడియట్గా మీరు సిద్ధం చేసుకోండి మొత్తం అన్నీ కూడా. సో మనకి ఈ విధంగా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కల్లా మీకు పోస్టింగ్స్ ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. September first week second week అంటున్నారు, మరి చూద్దాం. సో ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు కాబట్టి మనం వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేస్తాను కానీ మన క్లారిటీ అయితే రాదు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు ఎలా రెస్పాండ్ అవుతారు ఏంటని చెప్పేసి మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.